అక్క, ఎక్కడికి వెళ్ళిపోయావు పొద్దున్నుండి? వీడియో అసలు ఈరోజు అవుతుందో లేదో అని భలే భయపడ్డాను తెలుసా?
సారీ పాపా, నాకు కొంచెం ఒంట్లో ఓపిక లేక డాక్టర్ దగ్గరికి వెళ్ళానే.
అవునా, సరే మరి ఇప్పుడు ఎలా ఉంది? వీడియో చేయగలుగుతావా?
ఆపొద్దు, చేద్దాం చేద్దాం, అంతా అమ్మవారే చూసుకుంటారు.
శ్రీమాత్రే నమః. ఈరోజు చెప్పు అమ్మవారి అవతారం గురించి.
ఈరోజు అమ్మవారి అవతారం దుర్గామాత.
దుర్గా అంటే ఏంటి? ఆ అవతారం ఎలా వచ్చింది?
ఈ దుర్గా అనే పేరు గురించి కొన్ని పురాణ కథలున్నాయి.
ఏంటా కథలు చెప్పు.
దుర్గముడు అనే రాక్షసుణ్ణి చంపినందుకు అమ్మవారికి దుర్గా అనే పేరు వచ్చిందట.
ఓహో అవునా, మహిషాసురుణ్ణి చంపనందుకు కాదా ఆ పేరు వచ్చింది?
ఆ కథ కూడా చెప్తాను విను. మహిషాసురుడి సైన్యం, వాడి సామంతరాజులు అందరూ 7 రోజులు యుద్ధం చేసి ఓడిపోయారు కదా.
అవును.
కానీ ఈ 8వ రోజు వాడే స్వయంగా యుద్ధానికి వచ్చాడు.
అయితే అమ్మవారు వాడిని ఈరోజు చంపేశారా?
లేదు, పిల్లలు తప్పు చేస్తే అమ్మ ఏం చేస్తుంది? ముందుగా దండిస్తుంది. అమ్మవారు కూడా అలాగే చేశారు. ఎర్రని రంగు చీర ధరించి త్రిశూలంతో సింహవాహినిగా కోపంతో వాడికి బుద్ధి చెప్పాలని ప్రయత్నించారు.
మందలిస్తే వినే రకమా ఆ మహిషాసురుడు?
ముందు కోపడ్డారు అమ్మవారు. నీకు ఇంకో విషయం తెలుసా? అమ్మవారి స్వరూపానికి పేరేమీ లేదు ఆ క్షణం వరకు. మహిషాసురుడే అమ్మకి ఆ పేరునిచ్చాడట.
ఇదేంటి, నేనెప్పుడూ వినలేదే.
యుద్ధరంగంలో వాడు అమ్మవారు కోపంతో మాట్లాడినా కూడా పట్టించుకోకుండా అమ్మవారి వెనుకనే పరిగెట్టాడట కామంతో. వాడికి అమ్మవారు దొరకలేదు. అప్పుడు వాడు దుర్గా అని అన్నాడట.
అంటే అర్థం?
దుర్గా అంటే దొరకనిది అని అర్థం.
దొరకనిది అంటే ఎవరికి దొరకనిది?
దుర్బుద్ధి గలవారికి, దుర్మార్గులకి దొరకదని అర్థం. అందుకే మహిషాసురుడికి కూడా ఆ తల్లి దొరకలేదు.
దుర్గమ్మని కొలిస్తే దుర్గతి రాదు కదక్కా?
అవును, ఆ అమ్మ దుర్గంలా ఉండి భక్తుల్ని కాపాడుకుంటూ ఉంటుంది.
చాలా బాగుంది అమ్మవారి పేరుకి అర్థం.
ఇదంతా ఓకే, కానీ మన రెండు రాష్ట్రాలకి కొంగు బంగారమై ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గమ్మ గురించి తెలుసుకోవా ఈరోజు?
అదేంటక్కా, భలే దానివే, నేనే అడుగుదామనుకుంటున్నా.
శక్తి పీఠాలనే మించిన చరిత్ర మన కనకదుర్గమ్మది. ఈ ఆలయం కృతయుగం నాటిది.
అందుకే కదా ఆ దుర్గమ్మని అమ్మలి కన్నా అమ్మ అనేది.
దుర్గమాసురుణ్ణి చంపాక అమ్మ తన నిజస్వరూపంతో ఇక్కడే వెలిశారట. అంత ఉగ్రరూపాన్ని భరించలేమని భక్తులు వేడుకున్నారు. అప్పుడు ఆమె చిరుమందహాసంతో ఇక్కడ నెలకొన్నారు.
అంతే కదా మరి, అంత ఉగ్రరూపము మనలాంటి వాళ్ళని తట్టుకోలేం కదా.
ఇంద్రకీలుడు అనే గంధర్వుడు అమ్మ కోసం ఘోరమైన తపస్సు చేశాడట. అందుకు వరంగా అమ్మవారిని ఎప్పుడూ నా గర్భస్థవై ఉండు అన్నాడట. అందుకు అమ్మవారు సమయం కోసం ఎదురుచూడు, నేనే వచ్చి నీ మీద వెలుస్తాను అని చెప్పారట.
అందుకేనా అమ్మ వచ్చి ఇంద్రకీలాద్రిపై వెలసింది.
అప్పుడు అమ్మవారు ఇంద్రకీలాద్రి గర్భంలో నుంచి ఉగ్ర రూపంలో పైకొచ్చి ఇంద్రకీలాద్రి మధ్యలో వెలిశారు. అమ్మవారు కోపంతో కళ్ళ నుండి వచ్చిన మంటలకి పర్వతం ముక్క ఒకటి ఎగిరి పడబోతుంటే అమ్మవారి అంశైన మంగళగౌరి వచ్చి ఆ కొండ చర్యని ప్రజలపై పడకుండా తన కాలితో తొక్కి పట్టారట. అదే ఇప్పుడు మనం పిలిచే మంగళగిరి.
అయితే మంగళగిరి ఇంద్రకీలాద్రి భాగమా?
అక్కడ అమ్మవారి ఉగ్రతకి గుర్తుగా నరసింహస్వామి వెలిశారట. ఆయన్ని చల్లబరిచేందుకే పానకం సమర్పిస్తుంటారట.
ఓహో, అవునక్క, అక్కడ అర్జునుడు కూడా తపస్సు చేశాడట కదా.
పాండవులు రాజ్యం పోగొట్టుకున్నాక వారిలో ప్రత్యేకమైన అర్జునుణ్ణి అక్కడ తపస్సు చేయమని స్వయంగా శ్రీకృష్ణుడే చెప్పారట.
ఎందుకు?
రాబోయే కురుక్షేత్ర యుద్ధాన్ని ముందే గమనించి అర్జునుడికి పాశుపతాస్త్రం ఉపయోగం ఉంటుందని ముందే గ్రహించి స్వామివారు అలా చెప్పుంటారు మరి.
ఓకే ఓకే, అదా సంగతి.
ఆ అర్జునుడి తపస్సుకు మెచ్చిన ఆ పరమశివుడు ప్రత్యక్షమయ్యి అర్జునుడికి తగిన పరీక్షలు పెట్టి పాశుపతాస్త్రాన్ని ఇస్తారట. ఎవరికి పడితే వాళ్ళకి తేలిగ్గా ఆ పాశుపతం ఇవ్వలేరు కదా పరమశివుడు. అర్జునుడి విజయానికి గుర్తు ఈ కొండ.
కానీ వింత చెప్పాక నాకు దేవుళ్ళు మూవీలో మహాకనకదుర్గ సాంగ్ గుర్తొస్తుంది తెలుసా? కొండపైన అర్జునుడు తపమును గావించెను, పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను. విజయుడైన అర్జునుని పేరిట విజయవాడ అయినది ఈ నగరము. ఈ లిరిక్స్ గుర్తొచ్చాయక్క నాకు.
బాగా పాడావు.
ధర్మరాజు మల్లికార్జున స్వామిని ప్రతిష్ఠించారట ఆ కొండపైనే.
ఓహో, అక్కడ స్వామివారు మల్లికార్జునుడు అన్నమాట.
కృష్ణానది కొండకి అవతల వైపు ప్రవహిస్తుండేదట ఒకప్పుడు. అక్కడ వాళ్ళకి నీరు లేక స్వామివారిని ప్రార్థిస్తే ఆ కొండకి బెజ్జం పెట్టి నీటిని అందించారట. అందుకే ఆ ఊరిని బెజ్జంవాడ అంటారు.
ఓహో, అది కాలక్రమంలో బెజవాడయిందా?
<laughs> అవును. అమ్మ ఇప్పటికీ అర్ధరాత్రి విజయవాడలో సంచరిస్తూ ఉంటారట.
ఇప్పటికి కూడానా?
సత్యం గల్ల తల్లి. నమ్మిన వారిని దుర్గంలా కాపాడుకుంటూ ఉంటారు. అదృష్టం కలిగిన భక్తులకి నేటికీ దర్శనమిస్తారట.
అవునా? ఏమన్నా సాక్ష్యాలున్నాయా అక్క?
ఒకసారి అమ్మవారు ఒక రిక్షా అతనికి విజయవాడలో ఒక సినిమా థియేటర్ దగ్గర కనిపించారట. ఏంటి ఇంత పెద్ద ఆవిడ ఈ టైంలో సినిమా చూసి వెళుతోంది అనుకున్నారట. ఏమ్మా ఈ టైంలో సినిమా చూసి వెళ్తున్నావే పెద్దదానివి అని అంటే, అందరూ బాగుందన్నారు కదా నాయన వచ్చి వెళ్తున్నాను అన్నారట. సరే మరి ఎక్కడికి వెళ్ళాలి అని అడిగితే, కొండపైకి వెళ్ళాలి, దిగబెడతావా బాబు అని అడిగారట. అలాగే అని చెప్పి అతను రిక్షా ఎక్కించుకొని కొండపై దాకా తీసుకెళ్లారట. ఆ విజయవాడ దుర్గ కొండ మెట్ల దగ్గరికి వెళ్ళిన తర్వాత అమ్మవారు ఇక్కడ దింపే బాబు నేను వెళ్ళిపోతాను అన్నారట. ఆమె డబ్బులకు బదులుగా ఆమె చేతిలో గాజు ఇచ్చారట. అతను తిరిగి చూసేసరికి అమ్మవారు పైకి వెళుతూ మా అంతర్ధానం అయిపోవడం చూశాడట అతను.
అవునా? చాలా బాగుందక్క అమ్మవారి గురించి. ఇంకా ఇంకా వినాలనుంది.
ఎంత వినాలనున్నా ఈ రోజుకి టైం ఇంతే కదా. రేపు మరొక అవతారం గురించి తెలుసుకుందాం.
ఓకే అక్క, మరి రేపు కలుసుకుందాం. Please do like, share and subscribe. Two voices one story.